హ్యూమన్ ఎనాటమీ గురించి మాట్లాడుకుందాం. బుర్రలోని భాగములు: ఒకటి పెద్ద మెదడు సెరెబ్రమ్, రెండు చిన్న మెదడు సెరెబెల్లం, మూడు బుర్ర కాడ బ్రెయిన్ స్టెమ్, నాలుగు డైఎన్సెఫలాన్ అనగా తలమస్ మరియు హైపోథలమస్ రెండు కలిపి డైఎన్సెఫలాన్ అంటారు. లింబిక్ సిస్టమ్ మరియు రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్. ఇప్పుడు క్లుప్తంగా వీటి గురించి చెప్పుకుందాం. బుర్ర దాని పని. మానవ శరీరములో బుర్ర అతి ముఖ్యమైన మరియు క్లిష్టమైన భాగం. అది తెలివికి స్థానం. అది ఇంద్రియ వృత్తులను అది ఇంద్రియ వృత్తులను వాటి భావములను అర్థం అయ్యేటట్టు చేస్తుంది. అది శరీర కదలికలను మొదలు పెడుతుంది, ఇనిషియేట్ చేస్తుంది. అది రక్షిత ద్రవములతో ఒక ఎముకల గూడులో ఉంటుంది, ప్రొటెక్టివ్ ఫ్లూయిడ్స్.
మెదడు నిర్మాణం. మెదడును మూడు భాగములుగా విభజించవచ్చు. ముందరి అనగా ఫోర్ బ్రెయిన్, మధ్య అనగా మిడ్ బ్రెయిన్ మరియు వెనకటి అనగా హిండ్ బ్రెయిన్. ఈ మూడు కలిసి ఒక్కటిగా పనిచేస్తాయి. ప్రతి మెదడుకి తన తన ముఖ్యమైన లక్షణములు, పనులు ఉంటాయి. వెనకటి మెదడు గురించి మాట్లాడుకుందాం. హిండ్ బ్రెయిన్ మేరుదండం యొక్క పై భాగము, మేరుదండం యొక్క కాడ అనగా స్టమ్ మరియు చిన్న మెదడు అనగా సెరబెల్లం కలిసి వెనకటి అనగా హిండ్ బ్రెయిన్ మెదడుగా పిలువబడుతున్నది. శ్వాస, హృదయము కొట్టుకొనుట, ఇంద్రియ కదలికలను నియంత్రించున్నది మరియు ఆటలాడుతున్నప్పుడు పనికి ఉపక్రమింప చేయునది ఈ చిన్న మెదడే. మధ్య అనగా మిడ్ బ్రెయిన్ మెదడు. బ్రెయిన్ అంటే మెదడు. మేరుదండం యొక్క అన్నిటికంటే పై భాగము మధ్య మిడ్ బ్రెయిన్ ఉంటుంది. పనికి తగ్గట్టుగా ప్రతిక్రియ చేయుట అనగా రిఫ్లెక్స్ యాక్షన్స్, నేత్ర కదలికలు మరియు ప్రయత్నపూర్వకముగా చేయు పనులను వాలంటరీ మూమెంట్స్ నియంత్రిస్తుంది ముందరి మెదడు అనగా ఫోర్ బ్రెయిన్. ముందరి మెదడు చాలా పెద్దది. అది వికసించిన భాగము. పెద్ద మెదడు అనగా సెరెబ్రమ్ మరియు దానిలో మరియు దానిలో ఉన్న నిర్మాణములు అంటే స్ట్రక్చర్స్ తెలివిగల పనులకు మూలం. స్మృతులను అనగా మెమరీస్ అట్టె పెట్టుకునేందుకు, ప్రణాళికలు అనగా ప్లాన్స్ కొరకు, ఊహలకు అనగా ఇమాజినేషన్స్, ఆలోచనలకు థాట్స్, స్నేహితులను గుర్తించుటకు, పుస్తకములు చదువుటకు, ఆటలు ఆడుటకు పెద్ద మెదడు సెరెబ్రమ్ మూలం. లోతు అయిన పగులు సందు అనగా ఫిజర్ ద్వారా పెద్ద మెదడు అనగా సెరెబ్రమ్ రెండు సగాలుగా విడిపోయి ఉంటుంది. ఈ పగులు సందు అనగా ఫిజర్ యొక్క మొదలు అంటే బేస్లోని నరముల పీచు ద్వారా ఈ పెద్ద మెదడులో రెండు సగాలు సంభాషించుకుంటాయి. ఒక్కొక్క సగాన్ని ఒక్కొక్క హెమిస్పియరు అంటారు. సంభాషించుకుంటాయి అనగా సంభాషించుకుంటాయి అనగా కమ్యూనికేట్ చేసుకుంటాయి. పెద్ద మెదడు సెరెబ్రమ్ రెండు సగాలుగా ఒకదానికి ఒకటి అద్దములోని ప్రతిబింబములాగా ఉంటాయి. అయినను అవి అయినను అవి విభిన్నమైనవి. ఉదాహరణకు ఎడమ చిప్ప శబ్దములు వర్డ్స్ ఏర్పడుటకు సామర్థ్యం కలిగి ఉంటుంది. కుడి చిప్ప అనగా రైట్ హెమిస్ఫియర్ ఎన్నో నిజమైన అంటే అబ్స్ట్రాక్ట్ పనితనములను నియంత్రిస్తుంది. బుర్రమును బుర్రను ఐదు భాగములుగా విభజించవచ్చు. వాటిని లోబ్స్ అంటారు. అవి ఫ్రంటల్ లోబ్ అనగా ముందరి లోబు, రెండు పేరియేటల్ లోబ్, మూడు టెంపోరల్ లోబు, నాలుగు ఒక్కిపెటల్ లోబు, ఐదు బ్రెయిన్ స్టెమ్ అనగా ఐదు బ్రెయిన్ స్టెమ్ అనగా బుర్ర కాడ, మరియు సెరబెల్లం అనగా చిన్న మెదడు. కుడి చిప్ప అనగా రైట్ హెమిస్ఫియర్ ఎడమ శరీర భాగమును, ఎడమ చిప్ప అనగా లెఫ్ట్ హెమిస్ఫియర్ కుడి శరీర భాగమును నియంత్రిస్తాయి. అందువల్లనే కుడి చిప్పలో వచ్చే దెబ్బ అంటే స్ట్రోక్ వలన ఎడమ శరీర భాగములోని ఎడమ కాలు మరియు చెయ్యి పక్షవాతమునకు లోనవుతుంది. భాష, తర్కము, విశ్లేషణ అనగా లాంగ్వేజ్, రీజనింగ్ అండ్ అనాలిసిస్ మరియు కొన్ని తెలియపరుచుకోవటములు అనగా కమ్యూనికేషన్స్ అనేవి ఎడమ చిప్ప అనగా లెఫ్ట్ హెమిస్ఫియర్లో జరుగుతాయి లెఫ్ట్ హెమిస్ఫియర్లో జరుగుతాయి. అందువల్లనే క్రియాయోగ సాధకులను ఓం శబ్దమును కుడివైపు వినమని చెప్తారు. వచ్చే సమాచారం అనగా సెన్సరీ ఇన్పుట్ గురించి శబ్ద మరియు చూపుల ఎరుక, సృజనాత్మక, మన చుట్టూ ప్రతి క్షణము ఏమి జరుగుతున్నది, స్పేషియల్ టెంపరల్ అవేర్నెస్ అంటారు, అనేది కుడి చిప్పలో జరుగుతాయి. వెనకటి హిండ్ బ్రెయిన్ స్థూల శరీరమునకు ప్రతీక, మధ్య మిడ్ బ్రెయిన్ సూక్ష్మ శరీరమునకు ప్రతీక, ముందరి ఫోర్ బ్రెయిన్ కారణ శరీరమునకు ప్రతీక. ముందరి ఫోర్ బ్రెయిన్ ఊహలకు ప్రణాళికలకు ఆలవాలము. మధ్య మిడ్ బ్రెయిన్ శక్తి శరీరము. అది ముందరి అనగా ఫోర్ బ్రెయిన్ ముందరి ఫోర్ బ్రెయిన్ ఊహలకు ప్రణాళికలను అమలు పర అమలు పరచవలసిన కేంద్రము. అందుకే ఇది ముందరి ఫోర్ బ్రెయిన్ మరియు వెనకటి హిండ్ బ్రెయిన్ ల సమన్వయ ల సమన్వయకర్త. దానికి శక్తి అవసరము. వెనకటి హిండ్ బ్రెయిన్ పనివాడు. ప్రతి చిప్ప సెరెబ్రల్ హెమిస్ఫియర్ ప్రతి చిప్ప సెరెబ్రల్ హెమిస్ఫియర్ను అనేక భాగములుగా, దళములుగా, సెక్షన్స్ are lobes గా విభజించవచ్చు.
ప్రతి భాగము మరియు దళమునకు ఒక ప్రత్యే ప్రతి భాగము మరియు దళమునకు ఒక ప్రత్యేకమైన పని నిర్దేశించబడి ఉన్నది నిర్దేశించబడి ఉన్నది. ఆధ్యాత్మికముగా కూడా మూడు శరీరములను పంచకోశములుగా విభజించబడ్డాయి. అవి ఒకటి అన్నమయ కోశం, రెండు ప్రాణమయ కోశం, మూడు మనోమయ కోశం, నాలుగు విజ్ఞానమయ కోశం మరియు ఐదు ఆనందమయ కోశం. స్థూల శరీరము అనగా వెనకటి హిండ్ బ్రెయిన్ అన్నమయ కోశము. ఎందుకంటే ఇది ఒక జడము, ఇనర్ట్. ఇది తనకిచ్చిన పనిని చేసుకుంటూ పోతుంది. ఎందుకు, ఏమిటి అనే ప్రశ్నలు ఉండవు ఇక్కడ. ప్రాణమయ కోశము, మనోమయ కోశము మరియు విజ్ఞానమయ కోశము మూడింటినీ కలిపి సూక్ష్మ శరీరము మిడ్ బ్రెయిన్ అవుతుంది, మధ్య బ్రెయిన్ అవుతుంది. ప్రాణమయ కోశము అనగా కేవలము ప్రాణశక్తి. మనోమయ కోశము అనగా ఆలోచించే శక్తి. విజ్ఞానమయ కోశము అనగా తను ఏమి చేస్తున్నాను అనే లేదా ఏమి చేయాలి అనే జ్ఞానం, అది ఈ కోశమునకు ఉన్నది. ఆనందమయ కోశము అనగా కారణ శరీరము ముందరి ఫోర్ బ్రెయిన్. ఆనందము అనగా తను చేసిన పనిలో ఆనందం పొందటం. ఆనందము అనగా కేవలము సంభోగ ఆనందమే కాదు, సంభోగ ఆనందమే కాదు, పుస్తక పఠనము, ప్రకృతి ఆరాధనలో ఆనందము ఇత్యాదివి ఎన్నెన్నో. ఆఖరికి సాధనలో పొందే పరమానందము అసలైన ఆనందం. ఒక్క మానవుడికి మాత్రమే ఈ పరమానందము పొందే అవకాశం ఉన్నది. ఇప్పుడు రెండు ముందరి దళములు అనగా టూ ఫ్రంటల్ లోబ్ అనగా టూ ఫ్రంటల్ లోబ్స్. ఇవి ఎడమ మరియు కుడివైపు పాలభాగం అంటే ఫోర్ హెడ్నకు ప్రత్యక్షముగా ఉంటాయి. ప్రణాళిక రచన, భవిష్యత్తు గురించి ఆలోచన, తార్కికమైన వాదనలు ఈ ముందరి దళముల ఈ ముందరి దళముల టూ ఫ్రంటల్ లోబ్స్ లోనే జరుగుతాయి. ఈ దళము ఫ్రంటల్ లోబ్ యొక్క వెనక భాగమున మోటార్ భాగం ఉంటుంది, మోటార్ ఏరియా ఉంటుంది. అది అప్రయత్నపూర్వకముగా వాలంటరీ చేయు పనులను నియంత్రించబడుతుంది.
ఎడమ ముందరి దళము అంటే ఫ్రంటల్ లోబ్ సమీపములో బ్రొక్కా ఏరియా ప్రదేశం ఉంటుంది. ఇది ఆలోచనలను శబ్దములుగా అనగా వర్డ్స్గా మారుస్తుంది. ఇది ఆనందమయ కోశమునకు ప్రతీక. గోడ మాదిరిగా ఉండే రెండు పేరియేటల్ లోబ్స్ లేదా దళములు. ముందరి దళములు అనగా టూ ఫ్రంటల్ లోబ్స్ రెండింటి వెనకాల గోడ మాదిరిగా ఉండే రెండు పేరియేటల్ లోబ్స్ దళములు ఉంటాయి. మోటార్ ఏరియా భాగమును ఆనుకొని ఉండే గోడ మాదిరిగా ఉండే పేరియేటల్ లోబ్స్ దళముల ముందరి భాగము ముఖ్యమైన ప్రైమరీ సెన్సరీ ఏరియాస్ ఇంద్రియ సంబంధిత ప్రదేశములు ఉంటాయి. ఇవి శీతోష్ణ స్థితి టెంపరేచర్, రుచి, స్పర్శ, శరీర కదలికలు గురించి వార్తలు సేకరిస్తుంది వార్తలు సేకరిస్తుంది. చదువుట మరియు లెక్కలు వేయుట, కట్టుట పనులకు పనులకు కూడా తోడ్పడుతుంది. ఇది విజ్ఞానమయ కోశమునకు ప్రతీక. నేత్ర సంబంధమైన ఒకిపిటల్ లోబ్స్ దళములు. మెదడు వెనుకటి భాగంలో రెండు నేత్ర సంబంధమైన ఒకిపిటల్ లోబ్స్ దళములు ఉంటాయి. రెండు నేత్ర సంబంధమైన దళముల చూపును అనగా విజన్ను క్రమబద్ధీకరణ చేస్తాయి క్రమబద్ధీకరణ చేస్తాయి. ఇవి దెబ్బతింటే చూపు అనగా విజన్ పోతుంది. చూపు సమాచారమును స్మృతిలోని ఫోటోలతో పోలుస్తుంది, కలుపుతుంది. ఇది మనోమయ కోశమునకు ప్రతీక. రెండు కణత సంబంధిత అనగా టెంపరల్ లోబ్స్ దళములు. గోడ మాదిరిగా ఉండే పేరియేటల్ లోబ్స్ దళముల మరియు ముందరి దళముల అనగా టూ ఫ్రంటల్ లోబ్స్ క్రింద రెండు కణత సంబంధిత అనగా టెంపరల్ లోబ్స్ దళములు ఉంటాయి. సంగీతమునకు అనుగుణముగా ఉండే సంగీతమునకు అనుగుణముగా ఈ రెండు కణత సంబంధిత టెంపరల్ లోబ్స్ ఈ రెండు కణత సంబంధిత టెంపరల్ లోబ్స్ దళములు ప్రవర్తిస్తాయి. చెవుల నుండి సమాచారము ఈ దళముల పైభాగము స్వీకరిస్తాయి. ప్రతి కణత సంబంధిత టెంపరల్ లోబ్స్ దళము యొక్క లోపలి క్రింద భాగము స్మృతి తిరిగి పొందుటకు చాలా ముఖ్యమైన పాత్ర క్రుషియల్ రోల్ క్రుషియల్ రోల్ పోషిస్తాయి. ఈ కణత సంబంధిత టెంపరల్ లోబ్స్ స్మృతి సంబంధిత విషయములను, రుచి, శబ్ద, రూప, స్పర్శ విషయములను సమన్వయపరచుటకు దోహదపడుతుంది. ఇది ప్రాణమయ కోశమునకు ప్రతీక.
చిన్న మెదడు లేదా సెరబెల్లం. బుర్రలో రెండవ పెద్ద భాగము ఈ చిన్న మెదడు అనగా సెరబెల్లం. అది పెద్ద మెదడు సెరబ్రం కింద, బుర్రకాడ అనగా బ్రెయిన్ స్టెమ్ వెనకాల, మధ్య మెదడు అనగా మిడ్ బ్రెయిన్కు కలిపి ఉంటుంది. ఈ చిన్న మెదడు సెరబెల్లం రెండు సమాల రెండు సమభాగములుగాను టూ హెమిస్పియర్స్ గ్రే మ్యాటర్ ఉన్న ఒక బయటి పొర ఔటర్ కోర్టెక్స్తోనూ మరియు వైట్ మ్యాటర్ ఉన్న ఒక లోపలి పొర ఇన్నర్ కోర్టెక్స్తోనూ ఉంటుంది. ఆర్గాన్ యొక్క బయటి పొరని కోర్టెక్స్ అంటారు. శరీరంలో జరిగే విషయములను, ప్రతి కదలికను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటుంది. తగిన దిశా నిర్దేశములను కండలకి అనగా మజిల్స్కి ఇస్తూ ఉంటుంది. ఆలోచన పెద్ద మెదడుది అనగా సెరబ్రంది, ఆచరణ ఈ చిన్న మెదడుది అనగా సెరబెల్లంది. పెద్ద మెదడు సెరబ్రం మరియు చిన్న మెదడు సెరబెల్లముల సమన్వయత అత్యంత ఆవశ్యకం. డైఎన్సెఫలాన్ అనగా థలమస్ మరియు హైపోథలమస్ రెండూ కలిపి డైఎన్సెఫలాన్ అంటారు. వెంట్రికిల్స్ అనేవి నాలుగు ఉంటాయి బుర్రలో. ఇవి ద్రవములతో నిండి ఉండు బొక్కలు, క్యావిటీస్. బుర్రలో ఒకదానికి ఒకటి కలిసి ఉంటాయి. బుర్ర మెరుదండ ద్రవము, దాన్నే సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ లేదా సిఎస్ఎఫ్ను తయారు చేస్తాయి. ఈ సిఎస్ఎఫ్ ఒత్తిడిని తగ్గించు ద్రవము. న్యూట్రియంట్స్ను పంపిణీ చేయటం, వ్యర్థములను ప్రోగు చేయటము కూడా దీని పనే. పెద్ద మెదడు సెరెబ్రమ్ మరియు మధ్య మెదడు మిడ్ బ్రెయిన్ ల మధ్యలో ఉంటుంది డైఎన్సెఫలాన్. డైఎన్సెఫలాన్లో థలమస్ మరియు హైపోథలమస్ రెండూ ఉంటాయి. ఈ థలమస్ మరియు హైపోథలమస్ రెండూను పెద్ద మెదడు చిప్పల సెరెబ్రల్ హెమిస్పియర్స్ లోపల లోతుగా ఉంటాయి. హైపోథలమస్లోని కేంద్రములు మన శరీర శీతోష్ణ స్థితి, రక్తములోని చక్కెర అనగా బ్లడ్ షుగర్, ఆకలి హంగర్ మరియు హార్మోన్లను నియంత్రిస్తాయి. థలమస్ సెన్సరీ సిగ్నల్స్ను నియంత్రణ చేస్తుంది. ముఖ్యంగా ముందు బుర్ర అనగా హయ్యర్ ఫోర్ బ్రెయిన్కి అందున కపాలము పై పొర అనగా సెరెబ్రల్ కోర్టెక్స్లోనికి పోయే సిగ్నల్స్ను నియంత్రణ చేస్తుంది.
థలమస్ మోటార్ సిగ్నల్స్ను నియంత్రణ చేస్తుంది. కపాలము పైపొర సెరెబ్రల్ కోర్టెక్స్ను అతిగా వేడెక్కకుండా చేస్తుంది. బుర్రకాడను బ్రెయిన్ స్టెమ్ క్రింద మోటార్ కేంద్రములకు మరియు ముందు బుర్ర higher ones in the forebrains కు సంబంధము కలగజేస్తూ ఎన్నో చిన్న చిన్న ప్రక్క మార్గములు పాత్వేస్ ఉంటాయి. బుర్రకాడ బ్రెయిన్ స్టెమ్. బుర్రకాడ అనగా బ్రెయిన్ స్టెమ్ పెద్ద మెదడు సెరెబ్రంకు కింద జస్ట్ బిలో ఆనుకొని మరియు చిన్న మెదడు సెరెబెల్లం చిన్న మెదడు సెరెబెల్లం ఎదురుగా ఉంటుంది. పైన ఉన్న పెద్ద మెదడు నుండి కింద ఉన్న మేరుదండమునకు కలిపి ఉంటుంది ఈ బుర్రకాడ బ్రెయిన్ స్టెమ్. మధ్య మెదడు మిడ్ బ్రెయిన్ పోన్స్, చిన్న మెదడు సెరెబెల్లం మరియు డైఎన్సెఫలాన్ అనగా థలమస్ మరియు హైపోథలమస్ లతో చేరి ఉంటుంది. ఈ బుర్రకాడ బుర్రలో మొట్టమొదటి భాగము, most primitive part of the brain ఈ బ్రెయిన్ స్టెమ్. శరీరమును స్థితివంతము చేయుటకు ఎన్నో ముఖ్యమైన పనులు ఇదే చేసేది. ఉదాహరణకి శ్వాసక్రియ, హృదయం కొట్టుకొనుట, బ్లడ్ ప్రెషరు ఇత్యాదిలో ప్రముఖ పాత్ర దీనిదే. దోకులు అంటే వొమిటింగ్స్, దగ్గు, తుమ్ములు మరియు మింగుటలో నియంత్రణ వహిస్తుంది. పైన మరియు కింద ఉండే న్యూరాన్ కేంద్రముల మధ్య నుండే నర్వ్ పీచులకి అంటే నర్వ్ ఫైబర్స్కి మార్గములు కలగజేస్తుంది. ఇది అన్నమయ కోశమునకు ప్రతీక. లింబిక్ సిస్టమ్ దగ్గరితనమును ఇంటిమేట్ బిహేవియర్స్, భావోద్రేకమును ఎమోషన్స్, ఆకలి మరియు ఆక్రమణ అగ్రెషన్ స్వభావములను స్వభావములను వ్యక్తీకరణకు తోడ్పడుతుంది ఈ లింబిక్ సిస్టమ్. సెన్సరీ సమాచారమునంతను సినిమా మాదిరి కపాలపు పై పొర సెరెబ్రల్ కోర్టెక్స్ మీద చూపిస్తుంది. అది టెంపరల్ లోబ్ లోని లోతైన ప్రదేశంలో ఉంటుంది. సింగులేట్ గైరస్, కోర్పస్ కల్లోజం, మామిలరీ శరీరం అనగా మామిలరీ బాడీ, జ్ఞానేంద్రియ మార్గం అనగా ఓల్ఫాక్టరీ ట్రాక్ట్, అమిగ్దలా మరియు హిప్పోక్యాంపస్ ఇవి అన్నీ లింబిక్ సిస్టంలోని భాగములే. అమిగ్దలా ఇది ఒక బాదంకాయ ఆకారంలో ఆల్మండ్ షేప్డ్ న్యూక్లియై మధ్యలో ఉండే ముద్ద.
టెంపరల్ లోబులో బాగా లోపల మధ్య అంటే మీడియల్ హైపోథలమస్ వద్ద మరియు హిప్పో క్యాంపస్ పక్కన ఉంటుంది. హిప్పో క్యాంపస్కి పక్కన ఉంటుంది. భావ ప్రకటన భావ ప్రకటన అనగా ఎమోషనల్ రెస్పాన్స్, భావ నియంత్రణ భావ నియంత్రణ అనగా కంట్రోల్ ఆఫ్ ఎమోషన్స్, హార్మోన్లు స్రవించడానికి అనగా హార్మోనల్ సీక్రెషన్స్ మరియు స్మృతి అనగా మెమరీ ఇత్యాది వాటిలో పాల్గొంటుంది. సింగులేట్ గైరస్ ఇది ఒక బుర్ర ముడత, a fold of the brain. Corpus callosum పైన మరియు సింగులేట్ సుల్సి కార్పస్ కల్లోజంల మధ్యలో ఉంటుంది. ఇది ఇంద్రియ పొంగుల ఇన్వాల్వ్డ్ ఇన్ సెన్సరీ ఇంపల్సెస్ ఇంద్రియ పొంగులకు సంబంధితమైనది. దూకుడు ప్రవర్తనను సరిచేస్తుంది. తగిన భావ ప్రతిభావనలను ఎమోషనల్ రెస్పాన్సెస్ ప్రదర్శిస్తుంది. ఫోర్నిక్స్ ఫోర్నిక్స్ ఆర్క్ లాగా ఉండే నరముల పీచుల band, fibrous band of nerve fibres in an arc. ఇది హిప్పోక్యాంపస్ మరియు హైపోథలమస్లను కలుపుతుంది. హార్మోన్లు స్రవించేటట్లు చేస్తుంది. హిప్పోక్యాంపస్ హిప్పోక్యాంపస్ సమాచారమును దగ్గరి బుర్ర చిప్పకి nearest part of the cerebral hemispheres చాలా కాలం అట్టుపెట్టడానికి అనగా లాంగ్ టర్మ్ స్టోరేజ్ పంపుతుంది. ఆ సమాచారమును అవసరమును బట్టి తీసుకుంటుంది, విత్డ్రా చేసుకుంటుంది. ఇది గుర్రపు నాడలాగా ఉండే నరముల పీచుల band, fibrous band of nerve fibres in an arc. Temporal లోబ్లో అమిగ్దలకి దగ్గరగా ఉంటుంది. నూతన జ్ఞాపకములను న్యూ మెమరీస్ ప్రోగు చేయుట, భావములు అనగా ఎమోషన్స్, దిశానిర్దేశం అనగా నావిగేషన్ అనేవి దీని పాత్ర. హైపోథెలమస్ హైపోథెలమస్ శరీర శీతోష్ణ స్థితి టెంపరేచర్, ఆకలి సమస్థితి హోమియోస్టాటిస్ హోమియోస్టాసిస్ మరియు ప్రేరణ మోటివేషన్, భావ నియంత్రణ, మోటార్ పనులు మోటార్ ఫంక్షన్స్, మేల్కొనుట నిద్ర సైకిల్ అనగా స్లీప్ వేక్ సైకిల్ని సరిచేయుట ఇత్యాది ఎన్నో విషయములకు దిశా నిర్దేశము ఇస్తుంది. కోర్టెక్స్ ఇది ఘ్రాణేంద్రియ విషయములను సేకరిస్తుంది, వాసనలను వాసనలను పసిగడుతుంది. ఇది టెంపరరీ లోబ్లో ఉంటుంది. థలమస్ థలమస్ పెద్ద గ్రే మ్యాటర్ ముద్ద. మేరుదండము మరియు చిన్న మెదడుల నుండి ఇంద్రియ విషయములను సెన్సరీ ఇన్ఫర్మేషన్ సేకరిస్తుంది, పంపుతుంది మరియు దిశానిర్దేశం ఇస్తుంది. ఈ టెలన్ సెఫలులి లోపల హైపోథలమస్ పైన ఉంటుంది. బాధ, సుఖము, శ్రవణము ఆడిటరీ సిగ్నల్స్, దృశ్య విజువల్ మరియు సోమటోసెన్సరీ సిగ్నల్స్ ఇత్యాదివి బుర్రకి అనగా సెరెబ్రల్ కోర్టెక్స్కి పంపుతుంది. అక్కడ నుండి దిశానిర్దేశము పొందుతుంది. కోర్పస్ కల్లోసం బుర్ర రెండు చిప్పలని తెల్ల పదార్థం కలుపుతుంది. ఈ తెల్ల పదార్థమునే కోర్పస్ కల్లోసం అంటారు. కపాలపు పైపొర సెరెబ్రల్ కోర్టెక్స్. ఇది బుర్ర యొక్క బయటి పొర. అక్కడ మన చేతనాపూర్వకమైన ఆలోచనలు, పనులు జరుగుతాయి. ఇక్కడ జ్ఞానేంద్రియముల నుండి వచ్చిన సమాచార సేకరణ జరుగుతుంది. బుర్ర క్రింద వెనకాల ఉన్న చూపు పొర విజువల్ కోర్టెక్స్లో మనము చూచేవన్నీ సేకరణ జరుగుతుంది. బుర్ర పైన ఉండేది స్పర్శ కట్ట బ్యాండ్, స్పర్శ బ్యాండ్ కట్ట సోమటోసెన్సరీ కోర్టెక్స్. దీనిలో శరీరం అంతటిలోనూ జరిగే స్పర్శల సేకరణ జరుగుతుంది. ఈ స్పర్శ అంటే బ్యాండ్ కట్ట సోమటో సెన్సరీ కోర్టెక్స్కి సరిగ్గా ముందర ఉండే మోటార్ పొర మోటార్ కోర్టెక్స్ తగిన సిగ్నల్స్ను కండలకి అంటే మజిల్స్కి పంపి వాటి కదలికలకి దోహదపడుతుంది. పోన్స్ పోన్స్ బుర్రలోని కపాల నరములకు ప్రతిక్రియ కేంద్రం, రిఫ్లెక్స్ సెంటర్. నములుట, రుచి, చొంగ, వినుట మరియు సమస్థితులకు భాగస్వామి.